నిజంగా చెప్పాలంటే పాపం వాళ్ళు ఎక్కడ వేల మైళ్ళు, వేల కిలోమీటర్ల దూరం నుంచి ఈ టనల్లో పనిచేయడానికి వచ్చారు. చాలా కాలం నుంచి పనిచేస్తూ ఉన్నారు. నిజంగా మాకే చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే పాపం అంత దూరం నుంచి వచ్చి వాళ్ళు అనుకోకుండా ఈ యాక్సిడెంట్లో అంటే ఈ కొలాప్స్ కావటం, వాళ్ళ లోపలనే ఉండిపోవటం అత్యంత బాధాకర విషయం. మరి వాళ్ళ కుటుంబాల వాళ్ళ సభ్యులను చూసినప్పుడు చాలా అంటే బాధ, అంటే చాలా బాధ అనిపిస్తుంది. అందుకే అనుకోకుండా సడన్గా జరిగిన ఇన్సిడెంట్ కాబట్టి నిజంగా మా అంటే మా ముఖ్యమంత్రి గారు కానీ, మా మంత్రులు కానీ, బట్ ఆ కుటుంబాలను కూడా ఏదో రకంగా ఆదుకోవాలి. అన్నిటికి మించి వాళ్ళని ఓదార్పు చేయడం జరిగింది.
హలో,
మరి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, అదేవిధంగా పెద్దలు జూపల్లి కృష్ణారావు గారు వాళ్ళ కుటుంబ సభ్యులతో మాట్లాడడం జరిగింది. మేమందరం కూడా మాట్లాడాం.
ఆడియో
ఈ సందర్భంగా చెప్పేది ఏంటంటే వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా ఇక్కడే ఉన్నారు.
స్టార్ట్ అయ్యేటప్పుడు వస్తుంది.
వాళ్ళకి ఇమీడియట్గా ఆ రెస్క్యూ ఆపరేషన్ అయిపోగానే ఏవైతే బాడీస్ ఉన్నాయో ఫార్మాలిటీస్ అన్నీ కూడా పూర్తి చేసి వెంటనే పంపించడం జరుగుతుంది. ఇటు కంపెనీ తరఫున, అదేవిధంగా ప్రభుత్వం తరఫున తప్పకుండా వాళ్ళకి అన్ని రకాల సహాయ సహకారాలు ఉంటాయి.
ఫైనల్గా ఫార్మాలిటీస్ టన్నెల్లో ఫోరెన్సిక్ టీమ్ కానీ, మెడికల్ టీమ్ కానీ, దీంతో పాటు అంబులెన్స్లు, పార్థివ దేహాలకు సంబంధించినటువంటి ఎక్విప్మెంట్ అంతా, అంటే వెహికల్స్ అవన్నీ అరేంజ్ చేస్తున్నట్టుగా ఆ, ఒక సిమ్టమ్స్ అయితే కనిపిస్తున్నాయి మనకు లొకేషన్. సో అది ఎంతవరకు మనము ధృవీకరించవచ్చు?
అంటే ఇంతకుముందు మేము చెప్పాం కదా, ఐడెంటిఫికేషన్ రాడార్ ఏదైతే ఇమేజెస్ ఉన్నాయి వాటిని తీయగానే జనరల్గా ఫార్మాలిటీస్ పోస్ట్ మార్టం ఎగ్జామినేషన్ చేసి వాటికి కెమికల్ ట్రీట్మెంట్ ఇచ్చిన తర్వాత వాళ్ళ బాడీ మరి గుర్తుపట్టేట్టు ఉన్నాయా లేదా తెలియదు.
ఎఫ్టీఎఫ్ చేస్తా.
మొత్తం బాడీస్ అంతా ఎక్కడికక్కడ పంపించడం జరుగుతుంది. వాళ్ళ కుటుంబ సభ్యులు ఇక్కడే ఉన్నారు కాబట్టి వాళ్ళనంతా చూ చూపించి ఎవరినైనా బాడీ అయినా గుర్తుపట్టి వాళ్ళకు యాజ్ పర్ ఫార్మాలిటీస్ ప్రకారంగా అవన్నీ కూడా పూర్తి చేసి పంపించడం జరుగుతుంది.
Live గా ఉండడానికి ఆస్కారం ఉన్నాయండి లోపల?
లైవ్గా ఉండడం ఆ రోజే చెప్పినాం, ఈ రోజు లైవ్గా ఉండే ప్రశ్నే లేదు. మేము ఇంతకుముందు కూడా మా మంత్రులు మంత్రులు చెప్పారు, నేను కూడా యాజ్ ఏ డాక్టర్ కూడా చెప్పినాం, వాళ్ళు లైవ్లో ఉండే పరిస్థితి లేదు. ఎందుకంటే కొలాప్స్ అయింది, కొలాప్స్ అయింది, మిషన్ కొలాప్స్ అయింది, మిషన్ పైన మడ్ కొలాప్స్ అయింది, స్లష్ అంటే బురద, బురదలు ఇరుక్కున్నాక బతుకుండే క్వశ్చనే లేదు.
నాకు కొంచెం ఇటు రా.
సో మొత్తానికి ఇది.
ఎస్ఎల్బి వద్ద జరుగుతున్న.